హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నానండి. ఒక విషయం చెప్తాను మీకు. ఇదిగోండి, స్టవ్ మీద మూకుడు పెట్టాను. ఇందులో చేసేది ఏంటంటే మాకు మీకు ఒక విషయం చెప్తానండి. నేను చేదు కాకరకాయలు మీకు తెలిసే ఉంటుంది, డొంకల మీద కాస్తాయండి విలేజ్లో. చూసారా? ఇదిగో చేదు కాకరకాయలు అండి ఇవి. ఎలా ఉన్నాయి? బాగున్నాయా? చిన్న చిన్న కాకరకాయలు. బెల్లం పంచదార వేయకుండా నేనైతే ఫ్రై అయితే చేస్తాను. చూడండి ఫ్రెండ్స్ మీరు. ఇదిగో చేదు కాకరకాయలు అండి ఇవి. ఇదిగో చూసారా ఎలా ఉన్నాయి? చిన్న ఇవి, పెద్దవి కాదండి ఇవి. చూసారా మరి? ఇందులోకి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఇదిగో జీలకర్ర అండి, జీలకర్ర, ఇదిగో జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, తాలింపులు. చూసారా మరి? చూపిస్తాను మీకు చూడండి. ఇదిగోండి కాకరకాయ ముక్కలు చూసారా, చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. లేతవి ఉన్నాయి, కొంచెం రంగు కలర్ వచ్చినవి కూడా ఉన్నాయి. గింజలు అయితే తీసేసాను మొత్తం అయితే ఇందులో. చూసారా మరి బాగున్నాయా? చూడండి, నేను చేసే ప్రాసెస్ అయితే మీరు చూడండి ఫ్రెండ్స్. మరి ఇదిగో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. చూసారా, సరిపడా ఆయిల్ వేసానండి అందులోని. ఇప్పుడు ముందుగా మనం ఏం చేసుకుందామంటే వెల్లుల్లిపాయలు ఒలిసి పెట్టుకున్నాం కదండి, ఈ వెల్లుల్లిపాయలు అయితే ఇందులో వేసేసుకుందామండి మనం. చూసారా, వేసేసాను అందులోని.
మేడం గారు పాలు ఇవ్వండి.
వెల్లుల్లిపాయలు ఏం చేస్తున్నాను కదండి, చూడండి ఒకసారి. వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఏగు ఏగుతున్నాయి కదండి. చూసారా, మా మాయ అండి డైలీ పాలు తీసుకొస్తాను. ఇదిగో మా మాయ వచ్చి పాలు అడుగుతున్నాడు, ఫ్రిడ్జ్లో ఉన్నాయి.
ఫ్రిడ్జ్లో ఉన్నాయి తీసుకోమని చెప్పానండి. ఇదిగో తీసుకున్నాడు. చూసారా మరి మా మాయ అండి. ఈ టైం అయితే ఇప్పుడు పాలు గుర్తొస్తాయి. సరే ఓకే ఫ్రెండ్స్, మరి సరే మాయా తీసుకెళ్ళి అయితే ఓకేనా, bye.
Okay, bye bye.
ఇంకా ఇలా రా ఒకసారి మా ఫ్రెండ్స్కి, యూట్యూబ్ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు.
Hi friends.
చూసారా మరి హాయ్ చెప్పాడండి. చూడండి మీకు చూపిస్తున్నాను కదా. ఇదిగో ఎల్లుల్లిపాయలు అయితే ఏం చేస్తున్నానండి ఇందులోనే. అయ్యే ఇదిగో జాయిగా వేగిపోయినాయండి అవి. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇదిగో పోపు దినుసులు అయితే వేసేసుకుంటున్నానండి. ఇదిగో పచ్చెనపప్పు, ఆవాలు, కొంచెం మినపప్పు అండి వేసేసాను అవి. చూసారా బాగా వేగుతున్నాయి కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇదిగో జీలకర్ర వేసేసుకుందామండి. అది ఇది సమానంగా వేగితే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. చూసారా ఫ్రెండ్స్, అవి కూడా వేగిపోయినాయి. ఇదిగో ఎండుమిర్చి అయితే వేస్తున్నానండి. కరివేపాకు అయితే లేదండి నా దగ్గర, ఎందుకంటే ప్రతి చెట్టు కూడా చాలా చీడ పట్టేసి ఉందండి, అందుకే నేను కరివేపాకు యూజ్ చేయలేదు. ఉంటే కరివేపాకు వేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. బాగా వేగిపోయినాయి కదండి. ఇదిగో చూసారా బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి మొత్తం. ఇదిగో చూసారా ఫ్రెండ్స్, మరి ఇదిగోండి ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ, శనగపప్పు బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఏం చేస్తానో చూడండి ఫ్రెండ్స్ మీరు. ఇదిగో చిన్నగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలండి ఇందులో వేసేస్తున్నాను. చూసారా కాకరకాయ ముక్కలు అయితే వేస్తానండి ఇందులోని. ఈ తొందరగా వేగిపోవాలంటే ఏం చేయాలంటే చెప్తాను ఫ్రెండ్స్ చూడండి మీరు. ఇదిగో అయ్యో గట్టి అయితే పడిపోయిందండి, ఏమనుకోవద్దు. ఇదిగోండి ఫ్రెండ్స్, కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుందామండి ఇందులోని. తొందరగా మగ్గిపోతాయి మనకి, ఫాస్ట్గా మగ్గుతాయండి. ఇందులో ఏం వేస్తానో ఏం లేదో మీరు చూద్దరు కానీ. చూసారా సాల్ట్ అయితే సరిపోద్దండి.
ఇలా కలిపేసుకున్నాం కదా. ఒక ఇదిగోండి ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టేసుకుందాం. మరి చూపిస్తాను మీకు. సాల్ట్ వేసాం కదండి, ఇవి బాగా మగ్గిపోవాలంటే ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకోవాలండి ఇవి. ఓకే ఫ్రెండ్స్, మరి మూత పెట్టేసుకుందాము. చూద్దాం చూసేద్దామండి. మూత పెట్టుకున్నాం కదా, ఇదిగో బాగా ఫ్రై అయితే అయిపోయినాయండి. చూసారా, బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఏం వేసుకుందామంటే కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు సరిపోద్దండి ఇది, ఇంతకు మించి వద్దు. చూసారా, కలర్ఫుల్గా కనపడుతుంది కదా. ఇందులో ఇప్పుడు ఏం వేస్తానంటే చూపిస్తాను మీకు, చూడండి. ఇదిగో అల్లం పేస్ట్ అండి ఇది. ముందుగా అల్లం పేస్ట్ అనేది నేను మిక్సీ పట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఇదిగో చూసారా మరి బౌల్ ఎలా ఉంది, అల్లం పేస్ట్ది బాగుంది కదా. ఇదిగో ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. స్పూన్ సరిపోదు, కొంచెం తీసుకున్నాను, సరిపోద్దండి. అది మిక్సింగ్ అయిపోద్ది బాగానే. చూసారా, బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఎలా ఉందండి కాకరకాయ ఫ్రై? బాగుంది కదా, నోరు ఊరిపోతుంది కదండి మీ అందరికీ. ఇప్పుడు ఇందులో కొంచెం లైట్గా కారం వేసుకుందామండి, సరిపోద్దండి ఇది, ఇంతకు మించొద్దు. మూత పెట్టేశాను.
అన్నీ వేసాను కదండి, చూసారా మరి. ఇదిగో ఆయిల్ అయితే పైకి అయితే తేలిపోతుందండి. ఇదిగో చూసారా ఫ్రెండ్స్ మరి. ఇందులోకి ఇంకొక వెరైటీ వేయబోతున్నానండి. చూసారా, ఇదేంటో చెప్పండి మీరు. కొత్తిమీర కొత్తిమీర అయితే వేసేస్తున్నానండి నేను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, సరిపోద్దండి, ఇంతకు మించి అవసరం లేదు, కొంచెం తీసుకుంటే సరిపోద్దండి. ఒక వన్ మినిట్ అండి. చూసారా, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా కుదిరింది. చూసారా మరి, మీకు టేస్ట్ చేసి ఏంటనేది మీకు చెప్తానండి నేను. ఇదిగో ఇదేం కర్రీ అంటే మళ్ళీ చూపిస్తున్నాను మీకు, మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, చెట్ల మీద కాసే కాకరకాయల కర్రీ. నైట్ ఇప్పుడు నైన్ అవుతుందండి, మరి ఎంత అవుతుందో చూడలేదు నేను. టైం అయితే పొద్దున్న పనికి వెళ్ళి ఇప్పుడే వచ్చాను కదండి, మరి అందుకని టైమింగ్ అయితే నేను చూసుకోలేదు. ఇదిగో కాకరకాయ అండి ఇది. చూసారా మరి, టేస్ట్ చేసి మీకు చెప్తానండి నేను. ఇదిగో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా కుదిరిందండి, చాలా అంటే చాలా. చూసారా మరి ఎలా ఉంది కర్రీ, బాగుంది కదండి. టేస్ట్ చేసి మీకు చెప్తానండి ఇప్పుడు. చూసారా, ఇదిగో రైస్ అయితే పెట్టుకున్నానండి నేను, కొంచెం పెట్టుకున్నాను. చూసారా మరి, ఎందుకంటే చెమటలు పట్టేస్తుందండి. ఇందులో ఫ్యాన్ కట్టే ఏమి ఉండదు కదా, ఫ్యాన్ ఉందండి, నేను వేయలేదు. ఇప్పుడు ఇప్పుడు దాకా కష్టపడి వచ్చాను కదండి, నైట్ అనేది కొంచెం ఇబ్బందికరమైన విషయమే కదా. కర్రీ అయితే అయిపోయింది కదండి. మరి ఒకసారి టేస్ట్ చూసి చెప్తానండి నేను. ఇదిగోండి సరే కర్రీ పెట్టుకున్నాను. ఇదిగో రైస్ అయితే పెట్టుకున్నానండి నేను ఇప్పుడే. మొత్తం టేస్ట్ ఎలా ఉందనేది మీకు చెప్తానండి.
సూపర్ అండి. ఆ కాకరకాయలో చేదు అనేది అయితే లేదండి, మొత్తం చాలా చాలా టేస్టీగా ఉందండి. మా అబ్బాయి కూడా ఒకసారి కాకేస్తాను. నాని ఒకసారి రానా? మా అబ్బాయి వస్తున్నాడు చూడండి ఒకసారి. నైట్ అంటే కొంచెం ఇబ్బందికరమైన విషయమే, మోస్ట్లీ చేసుకోలేక చాలా ప్రాబ్లమ్స్ డీల్ చేస్తున్నానండి నేను. వెళ్ళరా, కాకరకాయ ఫ్రై చేశాను నాని, ఒకసారి రా, ఒక ముద్ద పెట్టుకో ఒకసారి, ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పు నాకు. చేదైతే లేదు నాన్న. ఇది అనుకురా ఒకసారి. మా బాబండి టేస్ట్ చూసి చెప్తాడు మీకు ఒకసారి. చేదు కట్టలేదు కదా,
ఉమ్. లేదు.
బాగుందా?
ఉమ్.
ఎలా ఉంది?
బాగుంది.
చాలా బాగుందా?
ఉమ్.
చెప్పు మా ఫ్రెండ్స్కి ఒకసారి. ఇప్పుడే కదా పని నుంచి వచ్చేసాను ఇవన్నీ.
చాలా బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, మరి మా అబ్బాయి కూడా అయితే బాగుందని చెప్పాడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చెమటలు పట్టేసినా సరే కుకింగ్ వీడియో పెట్టాలని, చేదు కాకరకాయ కర్రీ ఎలా ఉంటుంది అనేది మీకైతే వీడియో పెట్టాను ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి కర్రీ అయితే చాలా బాగా నచ్చింది నాకు, చాలా ఇష్టం అండి నాకు ఈ కాకరకాయ అనేది చాలా నాకు ఇంట్రెస్టింగ్ అండి, చాలా ఇష్టం అండి. సరే ఫ్రెండ్స్, మరి నేను చేసిన విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి నా వీడియోస్ మరింత ముందుకు వెళ్ళాలని మీరందరూ సపోర్ట్ చేస్తే ముందుకు వెళ్తుందని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో వస్తుంటే మీరు రోల్ చేయొద్దు, పైకి గెంటేయద్దండి. ఒకసారి నా మాటిని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మరొక వీడియోతో రేపు పొద్దున కలుస్తానండి. షార్ట్ ఏమీ తీయలేదండి నేను, ఏమనుకోవద్దు. Okay friends, bye.